నమస్తే, నేను ప్రియా. Welcome to G V R C news. Draksharama Sai Madhavananda function హాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ సాయి మాధవానంద ఫంక్షన్ హాల్ నందు శనివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, మరో ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు కుడుపూడి సత్య సూర్యనారాయణరావు హాజరయ్యారు. రామచంద్రపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసంఖ్యాకంగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడిచినప్పటికీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. ఆ పార్టీ నాయకులు ఎన్నికల హామీలను గాలికి వదిలేసి సంవత్సర కాలం కాలయాపన చేశారన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను గాని, రైతులకు ఇచ్చిన హామీలను గాని, మహిళలకు ఇచ్చిన హామీలను గాని నెరవేర్చకుండా నేడు అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని సూర్యప్రకాష్ ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ chairman Vipparthi Venugopal, M L C Bunga Israel, Ramachandrapuram municipal chairperson Gadamsetti Sridevi, Z P T C Merneni Venkateswararao, ఎంపీపీలు అంబటి భవానీ, పంపన నాగమణి, వైసీపీ నాయకులు వట్టికుటి రాజశేఖర్, పోలినాటి ప్రసాద్, పెమ్మిరెడ్డి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిశీలకురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారికి, మరో విధాన మండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ బొమ్మ ఇజ్రాయల్ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ విపత్ వేణుగోపాల్ గారికి, మీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటాను. చాలా సంతోషం. ఇంతసేపు ఎంతో ఓపికతో దాదాపు మూడు గంటలు అవుతుంది, అయినా ఎవరు కూడా చెక్కు చెదరకుండా ఈ యొక్క సభలో ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ ఉంటున్నారంటే మీ యొక్క ఓపిక మెచ్చుకోవాలి. ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం? ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాది పూర్తవుతుంది. అంటే ఏడాది పూర్తయింది. అందులో ఈ ఏడాది కాలంలో ఏం చేశారు అనేది మనం ఆలోచించుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఒక సమయం సందర్భం కూడా ఎన్నికల ముందు ఏటా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని ఏ ఒక్కరిని కూడా ఆదుకోకుండా మొన్ననే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో గిట్టుబాటు ధరకు కూడా రైతు ధాన్యం కొనుగోలు కొనుగోలు చేయకుండా రైతులను రోడ్డు పాలు చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అనే సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరో పక్కన మహిళల గురించి చూసుకుంటే ఉచిత బస్సు అన్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ అన్నారు. ఒక మహిళల్ని అడ్డం పెట్టుకుని స్కీముల పేరుతో స్కాములు చేయడం జరుగుతుంది. ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంతా కూడా ఒక మోసపూరిత వాగ్దానాలు కానుకనే దాన్ని చెత్త బుట్టకే పరిమితం చేసినాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే రీతిలో ఈరోజు ఏడాది సమయం అయిపోయింది కాబట్టి సుపరిపాలనలో తొలి అడుగు మీ అందరూ కూడా ఆలోచించాలి. సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పి ఇంటింటికి రా రా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు తిరగమంటున్నారంటే ప్రజలు ఏ విధంగా వారిని మెడలో ఉంచి బెండు తీసి కొడతారో మనం కూడా తెలుసు. రాబోయే రోజులు మనం కూడా ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం కాబట్టి ప్రజలకు తెలుస్తుంది ఏది వాస్తవం ఏది అవాస్తవం. కాబట్టి ఓ రోజు ఈ మేనిఫెస్టోని చూసుకున్న గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా మోసపూరిత వాగ్దానాలు చేయలేదు. అదే మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించారు కనుకే అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై ఐదు శాతం హామీల్ని మొట్టమొదటి సంవత్సరంలోనే అమలు చేసి చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అనే సందర్భంగా మీ అందరూ కూడా మనం చేసుకుంటున్నాం. సాధారణంగా ప్రభుత్వంలో ఉన్నవారు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏవైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలు కానీ ఆ వాగ్దానాలు కానీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులది. ఒకవేళ అమలు చేయకపోతే అమలు చేయకపోతే ఆ వాగ్దానాల్ని ప్రజలకు అండగా నిలిచి ప్రభుత్వాన్ని నిలదీసే బాధ్యత ప్రతిపక్ష పార్టీది. అదే ప్రతిపక్ష పార్టీ హోదాలో ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కనుకే ఈ రాష్ట్ర ప్రజలను ఎన్నికల మేనిఫెస్టో అని హామీలు ఇచ్చి మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏవైతే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో ఉందో ఆ స్క్రీన్ మీద మీ అందరూ చూడొచ్చు.
రాష్ట్రంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మరి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికి ఇచ్చారో దాన్ని నాలుగు దశల్లో చేసేటువంటి విధంగా మరి కార్యక్రమం చేస్తున్నాం. మొన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొన్న కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇవాళ నియోజకవర్గం మొట్టమొదటిగా జిల్లా స్థాయిలో, రెండోది నియోజకవర్గ స్థాయిలో, మూడోది మండల స్థాయిలో, నాలుగోది మరి గ్రామ స్థాయిలో కూడా వెళ్ళి ఏదైతే ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఏ రకంగా మరి ఒక్కటి కూడా అమలు చేయకుండా ప్రజలందరినీ ఘోరంగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ కమిటీ మోసం చేశారో వాటిని ప్రజల వద్దకు తీసుకెళ్ళడం దీని ఉద్దేశం. ఈ పని ఎందుకు చేస్తున్నారు మీకు ఎందుకంటే మరి మీ అందరికీ తెలుసు, ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ప్రతిపక్షం ఉంటుంది. అధికార పక్షం వారి పనులు వారు ప్రజలకు మంచి చేసే పనులు వారు చేయాలి. అలాగే ప్రతిపక్షంగా వారు చేయనటువంటిది ఏమైనా ఉంటే మేము ప్రశ్నించి ఒక సూచన రూపంలో, ఒక ఉద్యమం రూపంలో ఈ ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేయించే కార్యక్రమం మాది. ఇవాళ యావత్ ఉన్నటువంటి అందరూ కూడా ఒకే ఒక నామస్మరణ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా సంవత్సర కాలంగా వారు చేయాల్సిన పరిపాలన గాలికి వదిలేసి వారందరూ కూడా మరి మట్టి, ఇసుక, లేకపోతే మాఫియా లేదా ఉన్నటువంటి ల్యాండ్, శాండ్, మైన్ తప్ప ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా మరి పరిపాలన మీద దృష్టి పెట్టట్లేదని మేము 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 తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వారంతా కూడా ధాన్యం డబ్బు పెంచాల్సినటువంటి వాళ్ళు ధాన్యం బకాయిలు కూడా నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం బకాయిలు రైతులకు ఇప్పిస్తామని చెప్పిన వారు ఇవాళ గాఢ నిద్రపోతూ మరి దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఆలీబాబా మరి నలభై దొంగల మాదిరిగా తయారైపోయి ప్రజల్ని దోచుతున్నవే కార్యక్రమంగా వారు చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క జగన్మోహన్ గారు పెట్టిన కార్యక్రమానికి విశేష స్పందన వస్తూ ఉంది. తప్పనిసరిగా ఇచ్చినటువంటి ప్రతి హామీని మన వెన్నుపోటు దినం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల యొక్క ఉద్యమానికి తలదించి ఈ ప్రభుత్వం పాక్షికంగా తల్లులకి మరి డబ్బులు వేశారు. అలాగే ఇంకా ఉన్నటువంటి మిగిలిన అన్ని స్కీములు కూడా తప్పనిసరిగా ఉద్యమం చేసైనా ఈ ప్రభుత్వం మెళ్ళ వంచి మరి మా బాధ్యతగా, ప్రతిపక్షం బాధ్యతగా మేము ప్రజల పక్షాన పోరాటం చేయడం అనేటువంటి తథ్యం. ఇది అంతం కాదు, ఆరంభం అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం.